ఈరోజు పల్లె రఘునాథ రెడ్డి ఒక 5-6 ఏళ్లుగా నా మీద ఇబ్బంది పెట్టేది చూసి ఈరోజు ఉమ్మడి జిల్లా అనంతపురం ప్రజా సంఘాలు నాకు మద్దతు పలుకుతుంటే గుండాలను పంపించి ఈ బుక్కపట్నం మండల కన్వీనర్ మల్రెడ్డి గారు తర్వాత వాళ్ళ గుండాలంతా పంపించేసి దీన్ని అడ్డు తగులుతున్నాడు. నేను పల్లె రఘునాథ్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ఒకటే హెచ్చరిస్తున్నా, నువ్వు తప్పు చేయలేదు కదా, చాలా ముందు ఇంత మీడియా ముందు చాలా సార్లు చెప్పా, నువ్వు రా, తప్పు చేయలేని ఉంటే నీ దగ్గర రికార్డ్ తీసుకొని ఎవిడెన్స్ రా. కాకోకుండా ఇంత నీకు రౌడీలు పెట్టి బీసీలని, ఎస్సీలని, ఎస్టీలను అణచివేత గురి చేస్తున్నప్పుడు ప్రజా సంఘాలు మద్దతు పలికినప్పుడు నీకెందుకు భయము? నీ చేతనైతే రా, ఈ రోజు మీడియా ముందరే చర్చ మీద కూర్చున్నాం రా. రాకోకుండా నీ రౌడీలను పెట్టి నువ్వేదో బలం పెట్టి భూములు లాక్కోవాలంటే ఉపేక్షించేది లేదు అని చెప్పి పల్లె రఘునాథ్ రెడ్డికి నేను హెచ్చరిస్తున్నాను. రా, ఈ రోజు మీడియా సమక్షంలో కూర్చున్నాం రండి, మేము సమక్షంలోనే కూర్చున్నాము. బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు మద్దతు పలికితే నువ్వెందుకు అందరిని అడ్డు పెడతావు అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు
వాటర్.